హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనం బెంగళూరు కర్ణాటక సైడ్ ఎంతో ఫేవరెట్ అయిన పైనాపిల్ కేసరి బాత్ని అయితే చూస్తున్నాము. ఇది మన సైడ్ ఎక్కువగా తెలియకపోవచ్చు, కానీ అటు సైడ్ ఎక్కువగా తింటారు దీన్ని. ఎప్పుడు నార్మల్ కేసరి లాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా పైనాపిల్ వేసి ఏదైనా ఇంట్లో స్పెషల్ అకేషన్స్ ఉంటే మాత్రం ట్రై చేస్తే డెఫినెట్గా చాలా బాగుంటుంది. పైనాపిల్ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, ఎందుకంటే అస్సలు పుల్లగా అనిపించదు. అయితే దీన్ని ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాము. దీనికోసం మనకి ముందుగా ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు డ్రై ఫ్రూట్స్, ముప్పావు కప్పు వరకు పంచదార పడుతుంది. ఒక కప్పు గోధుమ రవ్వకి ఈ క్వాంటిటీ అంతా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసి పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి పక్కన పెట్టేసుకొని ఉప్మా రవ్వ వేయించడానికి కావాల్సినంత నెయ్యి ఉంటే సరిపోతుంది. ఉప్మా రవ్వ కూడా గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించాలి. ఎంత బాగా వేయితే అంత టేస్ట్ అనేది ఉంటుంది. అట్లాగే మనం ఈ వీడియోలో కూడా పైనాపిల్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదే ప్యాన్లో మనం ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటే అందులో 4 వంతులు అయితే నీళ్లు తీసుకోవాలి. అంటే ఒక కప్పుకి 4 వంతులు నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. అందులో ఒక కొద్దిగా చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పైనాపిల్ని, ఎంత చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే మనం తినేటప్పుడు అంత బాగుంటుంది అన్నమాట. సో చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న పైనాపిల్ని ఈ మరుగుతున్న నీళ్ళలో వేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ ఉప్మా రవ్వని కూడా యాడ్ చేసుకొని దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. అయితే ఇప్పుడు బెనిఫిట్స్ చూద్దామా. విటమిన్ సి ఉంటుంది ఎక్కువగా ఇందులో, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మాంగనీస్ ఎక్కువగా ఉంటుంది, ఎముకల బలానికి ఉపయోగపడుతుంది. అండ్ అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రేగులను శుభ్రం చేయడానికి అలాగే జీర్ణ వ్యవస్థకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముప్పావు కప్పు షుగర్ యాడ్ చేసుకొని అందులో ఒక 2 యాలకులు, ఒక లవంగా అయితే కంపల్సరీ వేయాలి. ఇది టేస్ట్ అనేది చాలా ఇంప్రూవ్ చేస్తుంది. ఎలాంటి స్వీట్స్లో కానీ ఒక లవంగా వేయడం వల్ల టేస్ట్ అనేది ఒక డిఫరెంట్ ఫ్లేవర్లోకి వెళ్తుంది, చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మనం కలర్ కోసం ఎలాంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయట్లేదు. కొద్దిగా కుంకుమ పువ్వు ఉంటే కలుపుకోండి, లేదంటే ఫుడ్ కలర్ అనేది అవసరం కూడా లేదు. ఎందుకంటే మనం యాడ్ చేసిన పైనాపిల్ ఒక మంచి కలర్ అనేది మంచి ఎల్లోయిష్గా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకొకటి ఇందులో బ్రొమోలైన్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకమైన ఎంజైమ్. దీనివల్ల కొంతమందిలో ఎక్కువగా నరాలు వాస్తాయి కదా, అలాంటివి రాకుండా చేస్తుంది. నిజం చెప్పాలి అంటే ఎంత విటమిన్స్ ఉన్నా కానీ మనం ఇలా స్వీట్స్ అలా చేయడం కన్నా కానీ డైరెక్ట్గా వారానికి ఒక 2 సార్లు తీసుకున్నట్లయితే ఇంతకు మించి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇది ఏదైనా అకేషనల్గా ట్రై చేయండి, కానీ రెగ్యులర్గా అయితే మనం ఇలా చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ అలాగే షుగర్, ఆస్తమా ఉన్న వాళ్ళు ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.